సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండా నిదురపోదురా, నిదురపోదురా. నిలువెత్తు నిప్పు కంచెవై నువ్వుంటేనే జాతి బావురా ఎగురుతుందిరా, పైకి ఎగురుతుందిరా. ఎల్లే ఇండియా, దిల్లే ఇండియా, నీ తల్లే ఇండియా, తన భరోసా నువ్వే దేశం కొరక. అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సాయిబా, నా ఛానల్లో పాడినవే మస్తు పాడిన పాట మాత్రం ఎక్సలెంట్ ఉంది. మా దిల్ ఇదైపోయింది అనుకుంటున్నా. నిజంగా నా ఆర్మీ కార్ వచ్చింది. ఆర్మీ కార్ రాగానే మనం ఆర్మీ పాట పాడాలనిపించింది, పాడినాం. పాడిపోతే స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి ఆర్మీ కార్ 2007 Santro. Second car వచ్చేసి మారుతి ఆల్టో ఎర్ర జెండా. రెండు కార్లు వన్ బై వన్ క్లియర్గా ఎండ్ వరకు చెప్తా, డీటెయిల్స్ చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి 2007 HUNDAI SANTRO XL army officer car, single owner car అంటున్నారు. 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC working ఉంది. బట్ పోతే 76,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. నాలుగు నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ 80% ఉంది. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది. ఓకేనా? Original body, original engine, 100% non accident car. దీని ప్రైస్ వచ్చేసి 69,500లో స్లైట్లీ నెగోషియబుల్. 69,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? బాగా కార్ అయితే original body, 100% non accident అంటున్నారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి డ్రైవింగ్ నేర్చుకోవడానికి, తిరగడానికి చాలా బాగుంటుంది. చాలా తక్కువ రేట్లో ఉంది. ఏమాత్రం లేట్ చేయకండి. Serial number 1 Santro. Serial number 2 చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ మెదక్ డిస్టిక్ రామాయంపేట్ నుండి Maruti Alto LXI model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, 1-2 piece touch-ups అయినాయి. బట్ పోతే రీడింగ్ కూడా ఇది 76,000, 73,000 kilometres reading తిరిగింది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. కంపెనీ సీటింగ్ ఉంది. మ్యూజిక్ పియోనియర్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 50% టైర్స్ ఉన్నాయి. ఏసీ వర్కింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే న్యూ బ్యాటరీ ఉంది దీంట్లో కూడా. ఎమరాన్ కార్ అయితే 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 78,500లో స్లైట్లీ నెగోషియబుల్, కొద్దిగా తగ్గింపు ఉంది. ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ కార్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ మెదక్ డిస్టిక్ రామాయంపేట నుండి అయితే ఈ కార్ని పెట్టారు. 2008, 2028 వరకు ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదనుకుంటా. బట్ పోతే original body, Alto LXI, 20+ mileage.
78,500లో స్లైట్లీ నెగోషియబుల్. సీరియల్ నెంబర్ 2 ఇది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్లో ఓన్లీ ప్లేయింగే. ఏదన్నా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీకోసం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే సైఫ్ కార్స్ లక్ష్యం. ఓకే, ఉంటా. Right, best of luck. Have nice day. Good morning, good morning, good morning.